మిత్రమా, BiggBoss చూసేసరికి ఓన్లీ తిండి ఫైట్ చూస్తున్నట్టు అనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది?
చూసి టైం దండగాని కూడా అనిపిస్తున్నది నాకు. నీ టార్చర్కు నీ బలవంతానికి బలవంతంగా చూసు తప్ప అలా ఏ గడ్డి లేదు. దండగా పెద్ద బక్వాస్ షో అది. తిండి కోసమే కొట్లాడుకున్నాడు. తిండి వీళ్ళ బతుకులు మొత్తం తిండి తిండి తిండి. గుడ్డు కోసం 2 రోజుల నుంచి కొట్లాడుతున్నారు
అవును, గుడ్ల కోసం.
వాళ్ళు. BiggBoss కూడా బొచ్చులో పెడుతున్నారు వాళ్ళు.
అవును, అభిజిత్.
అభిజిత్ అసలు BiggBoss అభయ్ అసలు BiggBoss అనేటువంటి విలువనే లేదు అందులో.
అభిజిత్ ఏంది? అభయ్.
వాని మీదకే సెటైర్లు ఎత్తాళ్ళు.
BiggBoss కి అసలు మైండ్ ఉందా లేదా?
కామన్ సెన్స్ ఉందా, మైండ్ ఉన్నదా, ఆయనకు అసలు తెలుస్తుందా, ఏం ఆడిపిస్తున్నా ఆయనకన్నా క్లారిటీ ఉందా,
బిగ్ బాస్ ని ఆయనకి ఏం చేస్తుండో ఆయనకే తెలియకుండా చేస్తుండు.
తెలియకుండా చేస్తున్నా ఆయనకు క్లారిటీ ఉన్నదా అని అంటున్నారు.
లేదు.
ఇక దాన్ని
అందుకే డోర్లు ఓపెన్ చేసి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు అన్నాడు. కాముష్ ఉన్నాడు అప్పుడు సారీ చెప్పడం అవన్నీ ఎందుకు మరి? ఫస్ట్ మాట్లాడడం ఎందుకు, తర్వాత సారీ చెప్పడం. అది జోక్ అంట, అది జోక్ అంట. నేను కేవలం జోక్ చేసిన అంట.
ఈవిడని ముండగాన్ని తీసుకొచ్చి పెట్టిల్లు. వాడు బతుకు మొక్కలు నా మన్నుబడు. వాడు డే 1 నుంచి ఏడుచుడే. ఊకే టిష్యూ పేపర్లు యాడికించి ఎవడిస్తాడు వాడు? అసలు BiggBoss షో కంటే వీడి టిష్యూ పేపర్లకే ఖర్చు అయ్యేటట్టున్నాయి. ఊ అంటే ఇస్తాడు, నన్ను ఇబ్బంది పెట్టకండి రా, నేను ఆడను రా, నేను ఆడను, నన్ను వదిలేసేయండి, నన్ను ఒంటరిగా వదిలేసేయండి, లోన్లీగా వదిలేసేయండి అని అంటాడు. వాడు ఎందుకు ఎడతాడో వాడికే క్లారిటీ లేదు.
ఓన్లీ ఎమోషన్ తోటి నడిపిద్దామని అంట.
మళ్ళా పోతాడు, నేను ఎట్టన్నా చీఫ్ అవుతానని అనుకున్నా కానీ కాలేదు, ఈసారి పోయింది అని వాడొకడు.
కెమెరాల ముంగట
ఇది విష్ణుప్రియ ఉన్నదంటే ఎప్పుడు ఎంతసేపు ఎవనో కొన్ని పామాలనే కాన్సెప్ట్ అని ఉన్నది. నీ హగ్గుకే పడిపోయినా అని మణికంఠ గారితో చెప్తుంది. మొన్ననేమో కాఫీ ఇస్తే లవ్ చేస్తావా అని పృథ్వీతోటి అన్నది.
పృథ్వీకి
నిఖిల్ గానేమో గట్టిగా వాటేసుకోబట్టింది.
అంటే ఫస్ట్ ఒకరిని ట్రై చేసి దాని తర్వాత ఇంకొకరిని ట్రై చేసి లాస్ట్ వీక్ దా ఈడు ఉంటాడు, ఈడు ఈజీగా పడతాడు అని ఇక్కడికి వచ్చింది.
అసలు ఏం చేద్దామని దానివల్ల పాముడే ఎందుకు? పాము కూడానికి BiggBoss హౌస్ లోకి రావాలా?
అంతెందుకు సోనియా కూడా నిన్న ఎట్లా హగ్గు,
అసలు మామూలు కాదు హగ్గులే. అబ్బో ఇది హగ్గులు ముచ్చట. సోనియా అయితే హగ్గుకు పరితపించిపోతున్నది, ఉంటలేదు హగ్గు లేకుండా. అది మామూలు హగ్గు అంటే మామూలుగా ఇట్లా కాగులు ఇచ్చుకొని బాబా బాబా అన్నట్టు కాదు, బట్టి పిసికేసుడే, మొత్తం ఇంత గట్టిగా పిసికేసుకునుడే.
అవును, మొత్తం లోపలికి వెళ్ళిపోతున్నారు. అవును
మొన్న చూసినావా కొట్లాట గుడ్ల పంచాయతీ, ఆడోళ్ళ మీద నువ్వు చూడకుండా గుంజుకునుడు, చేసుకునుడు, మీద పడుడు, ఎగబడుడు.
అవును, గుంజుకొని గుంజుకొని యష్మి దాంట్లో మస్తు రెచ్చగొట్టింది అనిపించింది నాకు.
కానీ ఏదేమైనా కూడా పసలేదు అసలు, చూడటానికి కూడా చెప్పుకోవడానికి కూడా లేదు. వీళ్ళు పెద్ద మాట్లాడేది. ఇప్పుడు నిన్న ఎపిసోడ్ చూసినా నీకేమనిపించింది చెప్పు? నిన్న ఎపిసోడ్ లో
ఏమంత కాసు అనిపించలేదు
ఏమనిపించలేదు. జనరల్ ముచ్చటనే కదా, జనరలే కదా. అందులో ఒకటి క్యూరియాసిటీ, జనాలకు అటెన్షన్ మోడ్ ఎక్కడ క్రియేట్ అయింది?
నాకు తెలిసి. జనాలు ఎక్కువగా ఫుడ్ గురించి ఏదైతే ఎక్కువ డిస్కషన్ అయిందో, ఫుడ్ గురించి గొడవలు ఏంది, గిజాన్ గురించి గొడవ, అందుకే దాన్ని ఎక్కువ స్ట్రెస్ చేసి ఒక సమయంలో ఒకరే ముగ్గురే అని ఓన్లీ ఫుడ్ మీదకే తీసుకొచ్చి పెడుతున్నా అని అనిపిస్తుంది.
సరే, ఇప్పుడు ఇందులో లీడర్షిప్ ఎవరికి ఇస్తారు ఆపోజిట్ అని అంటే సోనియాకి ఇచ్చిండు మనోడు నిఖిల్, అవునా? సోనియాకి ఎందుకు ఇచ్చిండు? సోనియా శంకిందని నిఖిల్కు తెలుసు.
మళ్ళీ అపోజిట్ క్లయింట్గా ఎందుకు ఒప్పుకున్నాడు, ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకంటే ఇక్కడ సోనియా కోరిక నెరవేర్చుకున్నాడు. సోనియా ఇంతకు ముందు రోజు చెప్పింది, ఏమని చెప్పింది? నాకు చీఫ్గా ఇస్తే మాత్రం నేను బాధ్యతలను సమర్థవంతంగా చేస్తా, నాకు లీడర్షిప్ అంటే ఇష్టం అని అన్నది.
కానీ లాస్ట్ కైనా కూడా సోనియాకి ఇస్తే మళ్ళీ మన వాళ్ళందరూ అనుకుంటారు అని చెప్పేసి.
సీత అట్టయింది, సీతకి ఇస్తుందని అనుకున్నది, సీతకు ఇయ్యలేదు. సీత స్టార్ట్ చేసింది కదా కర్ణారసాన్ని మొత్తం, మళ్ళా మొత్తం ఇట్లా ఏడ్చుకుంటా ఎక్కడ మేకప్ పోతుందో అని ఇట్టి ఏడ్చుకుంటా మళ్ళా కథలు పడ్డది.
అవును అవును,
ఇలా బతుకులంతా గుడ్ల కోసము తిండి కోసం కొట్లాడుకున్నాడు, ఏడ్చుడు. ఆడు మణికంటే కానీ చూస్తే అయితే నాకు వీని ఎవ్వడు వీని ఫస్ట్ ఎలిమినేట్ చేయండి అని అన్నంత ఖుషిరా కుడుతుంది వాడిని.
ఎలిమినేట్ చేయాలి.
ఆడు మొగోళ్ళ లెక్క ఆడరా మొదలష్టపోడంటే ముండ లెక్క ఏడ్చుకుంటా కూర్చుంటాడు లోపల. ఊ అంటే టిష్యూ తీస్తాడు, ఊ అంటే ఆ మూలకు పోయి నేను ఏడుతా, నేను మాట్లాడను, నేను నా భార్య పిల్లలకు గెలుపుకి ఏమైనా సంబంధం ఉందా రా లఫుటే.
నేను గెలుస్తేనే నా భార్య పిల్లలు వస్తారు, నేను టైటిల్ కొడితేనే వాళ్ళు నా దగ్గరకు వస్తారు.
వీడు బద్మాష్ గాడు ఏం చేస్తున్నాడు తెలుసా? వాళ్ళ పిల్లల్ని బ్లేమ్ చేస్తున్నాడు. ఓవరాల్ గా చెప్పాలంటే ఎంత
అంటే వాళ్ళు స్వార్థం పరులు, వీళ్ళు వీడు గెలుస్తేనే వాళ్ళు వస్తారు, లేకపోతే ఆయన వదిలేస్తారు.
వీడొక్కడు అంటే వీడు పెళ్లి చేసుకునేటప్పుడు BiggBoss లో నేను గెలిస్తేనే నువ్వు అతను సంసారం చేయి కాపురం చేయి అని చెప్పి ఒప్పందం చేసి పెళ్లి చేసుకున్నాడా? వానికి సిగ్గు శరం వస్తలేదు. ఏమన్నంటే పిల్లలు తీసుకుని వచ్చి నేను నా పిల్లలతో ఉండాలనుకుంటున్నాను, వెళ్ళు, నా భార్య నాకు కావాలని ఎడతాడేంది?
బయట పోయి పని చేసుకొని ఏదైనా చేసుకుంటే వాళ్ళు ఉంటారు.
కాదు, ఆమె నీ దగ్గర నుంచి ఎందుకు పోయిందో మొదలెట్టే నీ దగ్గర అది చెప్పాలి కదా.
అది చెప్పాలి. అవును,
BiggBoss లకి ఇచ్చి నేను నా భార్యను నేను తెచ్చుకోవాలంటే నాకు ఇదే, అది ఎంత దరిద్రం తెలుసా?
పబ్లిక్ లాగా అవన్నీ మాట్లాడితే చూసేటోళ్ళకి ఎట్లా అనిపిస్తుంది?
వాడు ఏంటంటే ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ తీసుకొని ఇంకనే
అరే ఫ్యామిలీ సెంటిమెంట్ లాగా కూడా లేదు కదా. ఇప్పుడు మీ భార్యకి కాదు, అదైనా కూడా అలా క్యాన్సర్ ఉండబట్టి అమ్ముకున్నావు, నీకేముందని అమ్ముకున్నావు?
వాడెవడో అమ్మ కోసం 2 గాజులు అమ్ముకున్నాడు చూసినా, అమ్ముకున్నాడు. అది ఒప్పుకోవచ్చు సరే.
ఇప్పుడు క్యాన్సర్ ఉంది, పైసలు అవసరం.
అవును
మీరు వేరేది ఏం ప్రాబ్లం ఉందని చెప్పిన మనం ఇదన్నా ఇగో నా కాలు నొప్పో కడుపు నొప్పో ఏలు నొప్పో ఏంది ఇది చేసుకోవాలి, వాళ్ళని సాధాలంటే నాకు సడన్ గా ఇంత పైసలు కావాలి, అంత పైసలు నేను బయట సంపాదించాలని ఈడ ఒక రీజన్ అని ఉండాలి కదా.
అవును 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 అవును.
ఇది చేస్తే నా భార్య పిల్లలు కూడా,
భార్య పిల్లలు కూడా, నా భార్య కావాలి, ఇంకోటి నా మళ్ళీ మా అత్తమామలు కూడా, అత్తమామలు మా స్టెప్ ఫాదరు వీళ్ళందరూ కావాలంటే వీడు BiggBoss, వీళ్ళు వీని కోసమే BiggBoss పెట్టినట్టున్నారు కదా వాడు.
నా కూతురు, అత్తమ్మ, స్టెప్ ఫాదర్, వాళ్ళందరూ కావాలంటే వాళ్ళ ఇంటికి పోవాలి కానీ BiggBoss ఇంటికి ఎందుకు రావాలి?
వాడు ఊకంటే దానికి నాకేమనిపిస్తుందంటే వాడు పర్సనల్ గా వాడు ఏం పెద్ద అనుభవించలేదు, నాకు తెలిసి పర్సనల్ గా ఏం అనుభవించలేదు.
నాకు తెలిసి ఏమనుకుంటున్నా అంటే వాళ్ళందరూ ఈ ఏంటంటే ఈ ముచ్చట్లు ఉంటాయి చూడు, వీడు ఇక్కడిది అక్కడ అక్కడిది ఇక్కడ ఊ అంటే అంటే ఇవన్నీ చూసి వీడిని ఎలిమినేట్ చేసేసారు.
అదే వీడు
ఇంట్లోకెళ్ళి. వీడు ఒక్కడే ఉన్నాడు.
అదే అదే వీడి మెంటాలిటీ, మానసిక స్థితే ఇది. వీడి క్లారిటీ ఉండడు.
ఒక్కడే ఉండి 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 నేను ఒక్కరిని ఎంత ఫేస్ చేసినా తెలుసా, నేను ఎంత బాధలు భరించినా తెలుసా, నేను ఒక్కరిని ఇట్లా చేసినా తెలుసా అన్న ఆ
వన్ రియల్ మెంటాలిటీ కొంచెం డేంజర్ మెంటాలిటీ, అంటే కలిసే మెంటాలిటీ కాదు.
కలిసే మెంటాలిటీ కాదు.
ఇప్పుడు నీ తోటి జర్నీ చేస్తాడా, చేసిన తర్వాత మూడో రోజుకు నువ్వు వాడికి నచ్చవు, మళ్ళీ ఇంకొంతోటి జర్నీ చేస్తాడు, మళ్ళీ వాడిని వదులుకొని ఇంకో దగ్గర పోతాడు, ఇంకా ఇంకో నలుగురిని పట్టుకుంటాడు, ఈ ముగ్గురు గురించి చెప్తాడు.
అదే
ఇదే పని వాడు చేసేది.
అది లేక లేక సింగిల్ గా ఉండి నేను 1-2 ఇయర్స్ నుంచి నేను సింగిల్ గా ఉన్నా అని చెప్పడానికి
అందుకని వాడికి ఫ్రెండ్స్ ఎవరు లేరు చూడు, సింగిల్ గా ఉంటున్నాడు వాడు. వీంది ఒక పక్కన ఉంటే ఈమె విష్ణుప్రియ అయితే పాముడికి ఎగబడ్డది బాగా. ఎందుకు అట్లా చేస్తున్నదో ఒక్కోసారి ఈ పొల్ల బ్రెయిన్ మనిషి ఎదిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు అనిపిస్తుంది.
ఆమె చెప్పింది కదా నత్తి బ్రెయిన్ అని.
నత్తి బ్రెయిన్ కాదు, సుత్తి బ్రెయిన్ అది. నత్తి బ్రెయిన్ కూడా కాదు, నత్తి బ్రెయిన్ నయం, సుత్తి బ్రెయిన్ అది. దానికి ఎక్కడ ఏం మాట్లాడాలా, కెమెరాలు ఉన్నాయి, మనం మాట్లాడుతున్నాం, 10 మంది చూస్తారు, నా మాట వినబడతారు, నేను ఎట్లా ఆన్సర్ ఇస్తా, రేపు దీని మీద ట్రోల్ కాకుండా ఉంటుందా? బీభత్సంగా ట్రోల్ అవుతున్నది.
అవును,
ఎందుకు కావాలట్లా? వాడిని ఏదో కాఫీ ఇస్తే నన్ను పడేసుకోవా, నన్ను లవ్ చేయవా అని వాడిని అంటావు. వీడినేమో అఖిల్ గారి దగ్గర వీడినేమో లవ్ చేయొచ్చు కదా అని వీడిని అంటావు.
ఎంత మంచి
వీడినేమో నీ హగ్గుకే పడిపోయినా అని వీడిని అంటావు. మరి సుధీర్ గారికి ఎందుకు అన్యాయమా? వాడేం పాపం చేసిండు? అన్ని రోజులు షో చేస్తే వాడిని బుగ్గగాని చేస్తావా నువ్వు? వాడు ఫీల్ కాడా?
ఇది కూడా గేమే, షోనే ఇది కూడా.
నువ్వు ఏం గేమో ఏ విషయం రాదు, దరిద్రం పాడని.
ఇప్పుడు సుధీర్ ఎట్లయితే షోలో Entertainment అయిందో ఇక్కడ
ఇక ఈమె సోనియాను చూస్తే అయితే సెట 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 చిరాకు మామూలుగా వత్తలేదు. దీన్ని విష్ణుప్రియ నవ్వొద్దు, సీత ఏడవద్దు, సోనియా హగ్గులు ఇయ్యొద్దు. ఇది హగ్గులు ఇయ్యొద్దు.
హగ్గింగ్ స్టార్ అంటావా?
హగ్గింగ్ స్టార్లకే స్టారు.
హగ్గింగ్ స్టార్
ఊ అంటే పాము వేసుకునుడే, వాట వేసుకునుడే, పిసికేసుకునుడే, ఊరిని అవ్వ. అసలు దూరంగా డిస్టెన్స్ లో ఉండి ఇట్లుండి మాట్లాడలేకపోతున్నారు.
అవును.
పిసుకునుడే. మరి గీమిత్రం దానికి BiggBoss ఎందుకు అసలు? అందరి టైం వేస్ట్ కాకపోతే
మరి ఇంటి నుంచి అన్ని రోజులు దూరం ఉన్నది, తోడు కోరుకుంటారు.
ఏం తోడు కోరుకుంటది దాని బొంద, దానికి ఏం అసలు.
హ్యూమెన్ హగ్ మామూలుగా ఒక ఓదార్పు, ఓదార్పు.
ఇంకొకటి, నిన్న రోజు మొత్తం చూస్తే షో మొత్తంలో అసలు వాళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నారు, దేని గురించి ఫైట్ జరుగుతున్నది, అందులో టఫ్ కాంపిటీషన్ ఏమున్నది అనేది ఏం తెలుస్తలేదు
ఇంకోటి అభి ఆ గేమ్ ని ఆడినట్టు కూడా అనిపించలే, ఏదో బిగ్ బాస్ ని తిట్టినట్టే అనిపించింది ప్రతి దానికి.
అన్నాడు. అవును, పెద్ద టార్గెట్ చేసుకుంటా మాట్లాడుతున్నాడు.
నాకు తెలిసి ఆయన లీడర్షిప్ గా నిజంగానే వేస్ట్ అని అనిపించింది.
అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే మన తోటి యూట్యూబర్స్ గురించి గొప్పగా చెప్పుకోవాలి. వాళ్ళు ఏంటంటే ప్రతిదీ ఒక నేషనల్ ప్రపంచ చరిత్రలో జరగని ఒక అద్భుతాన్ని విశ్లేషణ చేసే మేధావులు ఉంటారు చూసినా, ఆ రేంజ్ లో వీళ్ళు చెప్తుందంటే వాళ్ళకు దండం పెట్టాలి.
చెప్తారు.
వాళ్ళు ఓపికకు ఇంచు ఇంచు కూడా వాడు ఎక్కడ బిత్తింది, ఎక్కడ తగ్గింది, ఎక్కడ నవ్వింది, వాడు ఎన్ని తీసుకున్నది, వాడిని వెనకాల ముడ్డి బట్టి లాగిల్లా, షెడ్ బట్టి గుంజిల్లా, బనిని బట్టి లాగిల్లా, వాడు ఏ షర్ట్ వేసుకున్నాడు, ఈమె ఎట్లా చూసింది, వాడిని ఎంత కన్నింగ్ అన్నది, వాడు దానికి రియాక్షన్ ఎట్లా ఇచ్చినా పూస కూర్చున్నట్టు అట్టిపడు తొక్క తీసినట్టు ప్రతి ఎక్స్ప్లెనేషన్ గంటలు గంటల వీడియోలు పెడుతున్నారు.
ఇంచు ఇంచు కూడా
మొత్తం వీళ్ళు నైట్ అంతా అదే పనులు ఉంటున్నారు.
అంతే, బాగా కష్టపడుతారు.
మళ్ళీ మా బాగా కష్టపడుతున్నారు వాళ్ళ కష్టానికే. కానీ వాళ్ళు ఇక్కడ కష్టం గురించి చెప్పాకంటే ముందు వాళ్ళ ఓపికకు దండం పెట్టాలి. ఈ దరిద్రాన్ని ఇన్ని గంటలు వాళ్ళు విశ్లేషించడం అని అంటే ఏం లేని దరిద్రాన్ని దాన్ని పట్టుకొని వాళ్ళు అంతగానో ఓపికతోటి చూడటం అంటే గొప్ప విషయం కదా.
విశ్లేషించడం మామూలు విషయం కాదు.
మరి అంత ఓపికగా చూసి మళ్ళీ దాన్ని విశ్లేషణ చేస్తున్నా మనకు ఒక గంట సేపు చూస్తేనే అది స్పీడ్ ఎక్స్ లో చూస్తేనే మనకి ఇంత చిరాకు రోజా పుడుతుంది అంటే ఇక మామూలుగా చూడాలంటే చచ్చిపోతాడు మనిషి.
అవును.
ఓవరాల్ గా BiggBoss ఏం లేదబ్బా, ఫస్ట్ ఈ కంటెస్టెంట్ అని ఒక్కొక్కటి అవతల నూకి
ఫైనల్ గా BiggBoss ఇప్పుడు ఫస్ట్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటది సండే రోజు?
ఫస్ట్ నాకు తెలిసైతే వీడిని మణికంఠ గాని దోసేయాలి ఫస్ట్. మణికంఠ గాని ఫస్ట్ ఎల్లగొట్టాలి. అందులోకించి మణికంఠ గాని తీసిన అనుకో ఆ టిష్యూ పేపర్ల ఖర్చు అన్న పైసలైనా మిగులుతాయి వాళ్ళకు. ఎందుకంటే ఆ పైసలైనా ఇప్పుడు వచ్చేది కూడా బిస్కెట్ అయింది, పైసలు ఎక్కడ వస్తలేవు, అంత రేటింగ్ కూడా లేదు. ఏదో మన నాగార్జున గారు డబ్బాలు కొట్టిల్లు కానీ అంత పెద్ద ఏం లేదు. సో నాకు తెలిసి ఫస్ట్ వీడిని ఎల్లగొట్టాలి. వీడిని ఎల్లగొట్టితే ఇంకా మళ్ళీ లోపలికి వచ్చే కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం స్టాండ్గా ఉండేటోళ్ళు, స్టఫ్ ఉన్నోళ్ళు ఉండేటోళ్ళు, బాగా నోన్ ఫేస్ అయిన వాళ్ళు ఉంటే చేంజ్ చేసే విధంగా.
కొంచెం నోన్ ఫేస్, హౌస్ మొత్తం చేంజ్ చేసే విధంగా
ఇప్పుడు ఎట్లుంటది, ఒక చోట ఒక పరిసరం, ఒక ప్రాంతం, ఒక ఆఫీస్ కానీ, ఒక వాతావరణం కానీ, ఒక క్లాస్ల పిల్లలు కానీ మొత్తం వినపోతే ఒక స్ట్రిక్ట్ ఆఫీసరు కృష్ణ మనోహర్ IPS అని లాంటి వాడు వస్తాడు చూసినా, వాడు వచ్చి మొత్తం వ్యవస్థను సర్దుబాటు చేస్తాడు.
పోతావా ఏంది లోపలికి?
మనకేమంత ఫీల్ లేదు కానీ చెప్తున్నా మాటకు. అయితే పోతే బాబులుగా ఉండదు తమ్ముడు, ఇక్కడ ఉండదు అక్కడ రెచ్చిపోతాం మామూలుగా ఇచ్చుకో. ఈ పిల్లి పిత్రి ఆటలు, పిచ్చనా కొడుకుల ఆటే ఆటలు ఇవన్నీ. గుడ్డు కోసం ఒకరికోడు రోత పుడుతుంది.
ఇదే చూద్దాం, జనాలు కూడా నీకు సపోర్ట్ చేసి ఆడి వరకు తీసుకొని పోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఫైనల్ గా కంక్లూజన్ ఏమంటే?
కంక్లూజన్ ఏం లేదు, ముందు వీళ్ళ ఆట ధోరణి మారాలి. ఇప్పటికైనా టాస్క్లు ఆ BiggBoss మీకు దండం పెడతాను ఆయన, నువ్వు కొంచెం టాస్కులు బలంగా ఇచ్చేటట్టు చూడు, ఫిజికల్ టెస్ట్లు బాగా పెట్టడానికి ప్రయత్నం చేయి. ఈ డబ్బాలు ఎత్తుకవో, ఈ బాల్ కింద పడొద్దు, ఇట్లాంటివి కాకుండా ఇవి చిన్నపిల్లలు కూడా ఆడొచ్చు.
అదే
చిన్నపిల్లలు ఆడిన దానికి నువ్వు ఆడిన దానికి తేడా ఏమున్నది చెప్పు. ఇప్పుడు మూడో తరగతి పోరగాడు లేకపోతే ఎవడన్నా చూసిననుకో, గదేం గేమ్ డాడీ నేను ఆడలేనా అంటాడు, అవునా కాదా?
నేను కూడా ఆడగలను.
కానీ పెద్దోళ్లకు పెట్టే గేములు కొన్ని ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి.
అవును,
కానీ ఈ బాల్ ఎత్తుకవో, బంతి ఆడుకో.
అంతే, అట్లాంటివి లేకుండా చూడాలి. అండ్ ఫైనల్ గా మీరు కూడా చెప్పండి అసలు BiggBoss ఎట్లుందని మీరు అనుకుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి and me friends and family మెంబర్కి share చేయండి. And don't forget to follow for more.